ప్రజలు వదంతులను నమ్మొద్దు ఆందోళన చెందాల్సిన పని లేదు అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉందని రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు విజయవాడ రాజరాజేశ్వరి పేటలోని విఎంసీ మున్సిపల్ స్కూల్లో ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును మంత్రి నారాయణ పార్లమెంట్ సభ్యులు కేసు రేని శివనాథ్ తో కలిసి సందర్శించారు మెడికల్ క్యాంపు లో చికిత్స పొందుతున్న రోగులను పరామర్శించి వారి ఆరోగ్య పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు డాక్టర్లు వైద్య సిబ్బందితో మాట్లాడి రోగులకు అందిస్తున్న సేవలపై సమీక్షించారు రోగులకు అందించే సేవలు పరిశ్రమ పరిశుభ్రత భవిష్యత్తులో తీసుకోవాల్సిన ముందస్తు సూచనలు చేశారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు కేసులు తగ్గుముఖం ప్రతి ఇంటికి వెళ్లి సర్వే చేస్తున్నామన్నారు మొదటి విడత టెస్టులో ఎలాంటిది లేదని తెలుస్తుందన్నారు మంచినీటి సరఫరాలో చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు న్యూ రాజరాజేశ్వరి పేటలో ఇలాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా చూస్తామని చెప్పారు చర్యల కారణంగా వైద్య శాఖ సిబ్బంది గాని జిల్లా యంత్రాంగం తీసుకున్న చర్యల కారణంగా తగ్గుముఖం పడతా ఉంది అయితే కూడా పైసలు వస్తున్నాయి ఇవాళ కూడా ఆ పేషెంట్తో మాట్లాడితే నిన్నటి నుంచి మూడు ఎపిసోడ్లు నాలుగు ఎపిసోడ్లు ఈ రకంగా వస్తున్నాయని చెప్పడం జరిగింది అయితే గత నాలుగు రోజులుగా హౌస్ టు హౌస్ సర్వేలెన్స్ చేయడం ప్రజల్లో అవగాహన కలిగించే ప్రయత్నం చేయడం అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా డాక్సీ దగ్గర నుంచి ఓఆర్ఎస్లు ఇవ్వడం అంటే ప్రివెంటివ్ మెజర్స్ కూడా తీసుకోవడం జరుగుతా ఉంది ఇంటింటి వీధులలో చాటింపు వేయడం వల్ల ఇక్కడ ఒక క్యాంప్ నడుస్తున్న విషయం కూడా ప్రజలకు తెలియడం మొదట్లోనే కాస్త నడుపుదా ఒకటి రెండు విరేచనాలు వాంతులు వస్తే వెంటనే ఆసుపత్రికి వస్తున్నారు ఇప్పటిదాకా మొత్తం నూట నలభై ఒక్క కేసులు వచ్చాయి ఒక అరవై ఐదు కేసుల దాకా యాక్టివ్ కేసులున్నాయి ఇక్కడ జీజీఎస్ లో ఇక్కడ క్యాంపులో కూడా కానీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు యంత్రాంగం అప్రమత్తంగా ఉంది కానీ కొన్ని వదంతులు అక్కడక్కడ ఎవరో మరణించినట్టుగా అటువంటి వస్తున్నాయి ఒక్కటి కూడా మోర్టాలిటీ కేసు లేదు గత నాలుగు రోజులుగా రాదు కూడా అయితే మేము ప్రజలను కూడా ఈ సందర్భంగా కోరుతున్నది ఏంటంటే అవగాహన కల్పిస్తున్నాం అయినప్పటికీ కూడా కొన్ని చోట్ల ప్రధాన కారణంగా చూస్తే కొన్ని చోట్ల నీరు అని పానీపూరి తినడం వల్ల కొన్ని చోట్ల వంకాయతో కలిపిన ఎండు చేపలు తినడం కారణంగాని లేదా నిన్న మొన్నటి తినడం కారణం రకరకాలుగా చెప్తున్నారు అయితే వీటిని అనేక రకాల వాటర్ శాంపిల్స్ ని స్టూల్ని కూడా శాంపిల్స్ తీసుకోవడం పరీక్షల కోసం పంపడం జరిగింది మొదటి విడత జరిగిన వాటిల్లో అన్ని కూడా నెగిటివ్ వచ్చాయి రెండో విడత కూడా మళ్లీ పంపడం జరిగింది బ్యాక్టీరియల్ బ్యాక్టీరియలాజికల్ బయోలాజికల్ మైక్రోవేల్ టెస్టుల కోసం పంపించడం జరిగింది ఇవాళ రిపోర్టు కూడా రావాల్సింది వాటి వచ్చిన తర్వాత దీన్ని మరి కాస్త కులంకుషంగా పరిశీలించి కారణాలు ఎక్కడున్నాయి నీరు ఎందుకంటే గత మూడు రోజులుగా ఈ తాగుతున్న నీరు మున్సిపాలిటీ ద్వారా గానీ లేదా ఈ ఆర్వో ద్వారా తాగుతున్న నీరు ఆపి ప్రభుత్వమే జిల్లా యంత్రాంగమే నీటి సరఫరా చేస్తుంది అయినప్పటికీ కూడా అక్కడక్కడ కేసులు వస్తున్నాయి అయితే ఇది బుడమేరు ప్రాంతం భూగర్భ జలాలు కూడా కలుషితమైనాయా అటువైపు నుంచి ఏదన్నా ఈ ఆర్వో ప్లాంట్ల నుంచి నీరు తాగడం వల్ల ఇది వస్తుందా అనే విషయాన్ని గమనిస్తారు